Welcome to J P News.
Venkatagiri పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు పట్టణ ఎస్ఐ సుబ్బారావు మీడియాకు తెలిపారు. ఇందులో భాగంగా బుధవారం మొదటిగా పోలేరమ్మ ఆర్ట్స్ సెంటర్ నుండి ఉత్తరపు వీధిలో మున్సిపల్ సిబ్బందితో రోప్ మార్జిన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సుబ్బారావు మాట్లాడుతూ పోలేరమ్మ ఆర్చ్ కూడలిలో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. రోజు రోజుకు చిరు వ్యాపారస్తులు తమ తోపుడు బండ్లతో నడి రోడ్డుపైకి రావడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడి తీవ్ర అంతరాయం కలుగుతుందన్నారు. త్వరలో ఈ సమస్యను అధిగమించేందుకు మున్సిపల్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని వాహనదారులకు పట్టణంలో పలు చోట్ల పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నామన్నారు. కావున ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో municipal sanitary inspector Ramarao, police మరియు మున్సిపల్ సిబ్బంది ఉన్నారు.
మా ఇట్లా చేయడం వల్ల మీకేమన్నా నష్టమా, ఇబ్బందా, మంచిదేనా? ఆ?
ఎర్ర ఏడే ఏ ఎర్రయా రే మళ్ళీ తీసుకొచ్చిన చాలాగా. రమేష్, ఈ లోపల ముందు ఖాళీ చేసుకుంటామని చెప్పి.
బయట పోలేరు మ్యాచ్ పని చేయండి. నేను మళ్ళీ చేస్తాలే.
నమస్కారం సార్, నేను వెంకటగిరి ఎస్ఐ, నా పేరు సుబ్బారావు. నానాటికి పెరుగుతున్న వాహన రద్దీ దృష్ట్యా మన ఆర్చి సెంటర్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు తోపుడు బళ్ళ వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుండటంతో ఈరోజు మున్సిపల్ మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మరియు మిగతా సిబ్బందితో కలిసి మార్కింగ్ వేయడం జరిగింది. మార్కింగ్ వేయటమేతో పాటు ఫిక్స్డ్గా ఉండేలా తాళ్లు బిగించడం జరిగింది. ఆ తాళ్లు దాటి ఎవరో యువతల పక్క రాకుండా షాపు ఓనర్లందరికీ చెప్పడం జరిగింది. అలా దాటి ఎవరన్నా వచ్చినట్టయితే వాళ్ళకి పెనాల్టీ విధించడం జరుగుతుంది. దయచేసి వాహన చోదకులు, తోపుడు బళ్ళు నిర్వహించే వాళ్ళు దయచేసి గమనించండి. ట్రాఫిక్ ఇబ్బందిని గమనించి మాకు సహకరించండి. Thank you sir.
Sir, పట్టణంలోకి వచ్చే వాహనాలకి ఏమన్నా పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేస్తున్నారా సార్?
ప్రస్తుతానికి మున్సిపల్ కమిషనర్ గారితో చర్చలు జరుగుతూ ఉన్నాయి సార్. అయిపోయిన తర్వాత ప్లేసులు చూసుకొని నిర్ణయం తీసుకుంటాం సార్. Thank you sir.